హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. నా పేరు సుధాకర్ రావు, నేను సువార్తికుడును. మా ఇంటనున్న సంఘము పేరు వైట్ హౌస్. నేను గత ఒక 15 సంవత్సరముల క్రితము హైదరాబాద్ దగ్గరున్న వికారాబాద్ అనే ఊరిలో పాస్టర్గా కొంతకాలం పనిచేసి ఉన్నాను. మరియు విజయవాడ పట్టణంలో కూడా ఒక చిన్న పల్లెటూరు దగ్గర సువార్తికుడిగా పనిచేసి ఉన్నాను. ఇలా యూట్యూబ్లో మరి వాక్యం చెప్పడానికి మరి నాకు సహాయ సహకారం అందించిన సందీప్ బాబుకి కూడా వందనములు. చిన్న ప్రార్థన. కృపగల దేవ, మహిమగల దేవ, యేసు ప్రభు, వాక్యము మీది, వాక్యము ద్వారా నాతో మాట్లాడు, మా అందరితో మాట్లాడి ఈ వాక్యం 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ఒకరోజు ఆయన ఒక ఉపమానము చెప్పాడు. ఆ ఉపమానము లూకాసువార్త 15వ అధ్యాయంలో 3, 4, 5, 6, 7 వచనముల్లో వ్రాయబడి ఉన్నది. మనం ఇక్కడ గమనించినట్లయితే లూకాసువార్త 15లో ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి మరి 100 గొర్రెలు ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాము. ఆ 100 గొర్రెల్ని మరి అతను ఏం చేస్తున్నాడంటే రోజు అడవికి తీసుకెళ్తున్నాడు. అడవికి తీసుకెళ్ళి మరి వాటికి ఆహారము సంపాదిస్తున్నాడు. చక్కగా మంచి మేత పచ్చిక ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆహారం దానికి పెడుతున్నాడు, వెళ్తున్నాడు, తీసుకొస్తున్నాడు, అంతా బాగానే ఉంది. కానీ ఒకరోజు ఏం జరిగిందంటే మరి ఒక గొర్రె తప్పిపోయినట్లుగా మనం ఇక్కడ గమనిస్తున్నాము. ఒక గొర్రె తప్పిపోయినది. మరి గొర్రె తప్పిపోయినప్పుడు దాన్ని తీసుకురావడానికి మరి అతడు ఎన్నో కష్టాలు పడి మరి ఆ అడవంతా తిరిగి మరి ఆ గొర్రెను సంపాదించినట్లుగా మనం ఇక్కడ చూస్తాము. మనం ఆ వచ్చిన భాగంలో ఒకసారి చదువుదాం. 15వ అధ్యాయము లూకాసువార్త 3వ వచనము. అందుకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను, మీలో ఏ మనుషునికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు 99 అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెతక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజం మీద వేసుకొని, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు చెప్పిన ఉపమానం ఇది. ఈ ఉపమానములో మరి ఒక గొర్రె తప్పిపోయినట్లుగా ఉన్నది. అంటే నేను ఇక్కడ అంశం ఏమని తీసుకుంటున్నానంటే, మారు మనసు పొందితే సంతోషం ఉంటుందని ఒక పాయింట్, ఆ రెండో పాయింట్ మారు మనసు పొందకపోతే సంతోషము ఉండదు. ఈ రెండు విషయాలు మరి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే మారు మనసు మరి పొందటం సంతోషము, మారు మనసు పొందకపోవటం దుఃఖముగా ఉంటుందని చెప్పేసి మనము తెలుసుకుందాం. ఎలా తెలుసుకుంటామంటే ఆ వచ్చిన భాగాలు కూడా మనము బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే లూకాసువార్త 15వ అధ్యాయంలో 11వ వచనంలో మనం గమనించినట్లయితే ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక తండ్రి ఉన్నాడు, అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో ఒకడు చిన్నవాడు వచ్చేసి తండ్రిని ఏమడుగుతున్నాడంటే, నాకు నా ఆస్తి ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను, ఇంట్లో ఉండను, నేను మంచిగా వ్యాపారం చేసుకొని అభివృద్ధి చెందుతాను, బయటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి తండ్రితో మరి వాదన పెట్టుకొని ఏం చేశాడంటే మరి అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అతడు తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేశాను. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే మరి తండ్రి ఇంటి నుండి ఆస్తిని అంతా తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి బయటికి వెళ్ళి ఏం చేశాడంటే దుర్వ్యాపారం చేశాడు. మరి అతను సంపాదించలా, మంచిగా ఉండలేదు. అతను ఏం చేశాడంటే అదంతా ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్తుల ఒకని చెంత చేరిన అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వారిని పంపాను. ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఈ చిన్న కుమారుడు మరి దుర్వ్యాపారం చేశాడు. మరి అతను అంతా డబ్బు మొత్తాన్ని వ్యర్థం చేసేసాడు. మరి అతను ఆ జూదం ఆడాడో, మరి వేసిలతో తిరిగాడో, మరి ఆ దొంగలతో తిరిగాడో, ఎట్లాగైనా సరే డబ్బు మొత్తము మరి ఆ నాశనము చేసేసుకున్నాడు. మరి త్రాగుడో, మరి ఏ విధమైన లోకంలో ఉన్నటువంటి దుర్వ్యసనాలన్నింటిలో దుర్వ్యాపారం వలన అతడు పాడైపోయాడు. పాడైపోయి మరి అతని ఆస్తి మొత్తం ఏమీ లేకుండా అయిపోయాడు. అలా అయిపోయినప్పుడు మరి అతనున్న దేశంలో గొప్ప కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు అతను ఏం చేశాడంటే మరి అక్కడ పందులు మేపే ఒక అతను ఉన్నాడు. అతను చెంత చేరాడు. అతను చెంత చేరినప్పుడు అతనికి ఏమైందంటే ఆకలైంది. 16వ వచనంలో చూస్తే వాడు పందులు తిని పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడాను కానీ ఎవడనూ వానికి ఏమీ ఇయ్యలేదు. మరి ఆఖరికి అతనికి ఆకలైనప్పుడు ఎవరు కూడా ఏమీ ఇవ్వలేదు. మరి ఇక్కడ పందులు తినే పొట్టు ఉంది, అది తిని మరి కడుపు ఆకలి తీర్చుకుందామని చెప్పి అనుకున్నాడు. కానీ అది కూడా మరి ఏమైందో చూద్దాం. 17వ వచనంలో, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి వద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను అని చెప్పేసి మనం ఇక్కడ గమనించాలి. అతడికి గుర్తొచ్చింది, తండ్రి గుర్తొచ్చాడు. తండ్రి గుర్తొచ్చి ఏం చేశాడంటే, నేను ఆకలికి ఇక్కడ చనిపోతున్నాను, మరి నా తండ్రి దగ్గర మరి ఎంతోమంది కూలి వాళ్ళకి అన్నం దొరుకుతుంది అని చెప్పేసి లేచి నేను తండ్రి వద్దకు వెళ్తాను, వెళ్ళి పరలోకానికి విరోధంగా నీ ఎదుట నేను పాపం చేశాను తండ్రి, నీ కుమారుడిని అనిపించుకుంటూ నేను యోగ్యుడిని కాను, నీ కూలి వాళ్ళని ఒకరిని నన్నుగా పెట్టుకొనుమని చెప్దామని అనుకున్నాడు. అంతే. అలాగ అనుకొని ఏం చేశాడంటే మరి తండ్రి దగ్గరికి రావాలి అనుకున్నాడు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే ఇతడు మారు మనసు నుండి తప్పిపోయాడు. తండ్రి దగ్గర ఒకప్పుడు ఉన్నప్పుడు సంతోషంగా ఉన్నాడు, చాలా ఆనందంగా ఉన్నాడు, అన్ని పనుల్లో ముందున్నాడు, మరి తండ్రిని సంతోషపెట్టేవాడిగా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే మరి ఆ మారు మనసు తప్పిపోయాడు కాబట్టి మారు మనసు మరి పొందక ఏం చేశాడంటే ఇతడు బయటకు వచ్చేసాడు. తండ్రితోనే మనసు సఖ్యతగా ఉండి సంతోషంగా ఉండాల్సిన వాడు ఏం చేశాడంటే దారి తప్పిపోయాడు, త్రోవ తప్పిపోయాడు, తప్పిపోయిన కుమారుడిగా వచ్చేసాడు. మరి ఇప్పుడు ఇతనికి ఆకలైంది. మరి తండ్రి దగ్గర ఎంతో ఆహారం ఉంది, కూలి వంట కూడా జరుగుతుంది, నేను పరలోకానికి విరోధంగా ఎదుట నేను పాపం చేశాను అని చెప్పేసి ఒప్పుకుందాము, తండ్రి దగ్గరికి వెళ్దాము, మరి కనీసం ఆహారమైనా దొరికిద్ది, కూలివాడికి ఒకడైనా నన్ను పెట్టుకుంటాడు అని చెప్పేసి అతని మనసులో బుద్ధి వచ్చినప్పుడు అతను ఏం చేశాడంటే 20వ వచనంలో, వాడింకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. మరి తండ్రి అతను దూరంగా తోసివేయలేదు, నువ్వు నా కుమారుడు కాదనలేదు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సిలువలో మనందరి కొరకు మరణము పొంది తిరిగి లేచి ఆయన వద్దకు ఎలాంటి పాపము చేసినా కానీ ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా ఎవరైనా సరే నేను పాపిని, నా పాపములు క్షమించు, నువ్వు నా కొరకు సిలువలో మరి చనిపోయావు, మూడో దినమున తిరిగి లేచావు, మా పాపాలన్నింటినీ రక్తంలో కడిగివేశావు అని చెప్పి ఎవరైతే మరి ఆయనను ఒప్పుకుంటారో వారికి రక్షణ మరి సంతోషమును దేవుడు అనుగ్రహిస్తాడు. మరి ఈ మాటల్లో మరి ఇతను కూడా మారు మనసు పొందాలని నిర్ణయించుకున్నాడు, మనసులో బుద్ధి తెచ్చుకున్నాడు, మారు మనసు పొందాడు. మొదటైతే మారు మనసు లేదు, కానీ అప్పుడు ఏం చేశాడంటే 21వ వచనంలో ఏమంటున్నాడంటే, అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేశాను, ఇక మీద నీ కుమారుడుని అనిపించుకొనుటకు యోగ్యుడిని కాను అంటున్నాడు. ఇక నేను నీ కుమారుని కాదయా, నన్ను యోగ్యుడిని కాదు, మరి నన్ను ఇక మీదట మరి నువ్వు కూలివానిగా ఒకనిగైనా నన్ను పెట్టుకొని నాకు ఆహారం కావాలని చెప్పి అడిగినట్లుగా మనము చూస్తాం. అప్పుడు తండ్రి అదంతా మర్చిపోయాడు. మర్చిపోయి ఏం చేశాడంటే తండ్రి దాసుల్ని పిలిచాడు, ప్రశస్త వస్త్రము తెప్పించాడు, అతనికి కట్టించాడు. కట్టించి పాదములకు మరి ఆ చెప్పులు కూడా ఇచ్చాడు, ఉంగరం కూడా పెట్టాడు. మరలా ఏం చెప్పాడంటే, కొరువిన పశువును తెచ్చి వధించండి, మనము తిని సంతోషపడదాము, ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికను, తప్పిపోయి దొరికినని చెప్పాను. అంతటా వారందరూ సంతోషపడసాగారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే తండ్రి మరలా కుమారుడికి స్థానాన్ని ఇచ్చాడు. ఇచ్చి ఏం చేశాడంటే కుటుంబంలోనికి ఆహ్వానించుకున్నాడు. అలాగే యేసుక్రీస్తు కూడా మరి ఈ లోకంలో నశించిపోతున్న వాళ్ళందరికీ మరి ఏం చేస్తాడంటే ఆయన దగ్గరకు వచ్చి నేను పాపినని చెప్పేసి ఒక మాట కనుక ఒప్పుకున్నట్లయితే ఆయన కూడా మరలా ఏం చేస్తాడంటే నిన్ను మరి ఆయన చేర్చుకుంటాడు. చేర్చుకొని నీకు ఇంట్లో గొప్ప సంతోషమును, నీ మనసుకు గొప్ప సంతోషమును, ఆనందమును ఇస్తాడు. నువ్వేమీ చేయని అవసరం లేదు. ఒక మాట నీ మనసును మార్చుకుంటే చాలు, నీ బుద్ధిని మార్చుకుంటే చాలు. మరి తప్పిపోయిన కుమారుడిలాగా ఉంటే ఎవరైనా ఏం చేయాలంటే, ప్రభువా నేను తప్పిపోయాను, నన్ను సరిచేయి నీ వాక్యము ద్వారా అన్నప్పుడు ఆయన వాక్యము ద్వారా సరిచేస్తాడు. కానీ ఇది మరి నేను ఎందుకు ఈ విషయం మీకు ఇలా తెలియజేశానంటే, మొదటగా నేను చెప్పిన మాటల్లో ఏం చెప్పానంటే, ఒక గొర్రెను మరి వెతికాడు, తీసుకొచ్చాడు, మరి సంతోషంగా ఉన్నాడు. అలా సంతోషంగా ఉంటే పరలోకంలో మరి దేవుని దూతల ఎదుట ఎంతో సంతోషము ఉన్నదన్నాడు. మరి ఇక్కడ లోకంలో కూడా ఒక ఇంటిలో ఒక వ్యక్తి మారు మనసు పొందాడంటే ఇల్లంతా సంతోషంగా ఉంటారు. ఆ సంఘములో మరి ఎవరైనా ఒక వ్యక్తి మారు మనసు పొందని వ్యక్తి, బాప్తిజం పొందని వ్యక్తి ఎవరైనా ఉంటే మరి వాళ్ళు కూడా మరి రక్షణ పొందినట్లయితే సంతోషముగా ఉంటారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మీరు కూడా మరి మారు మనసు పొందిన వారైతే ప్రభువులో ఇంకా సంతోషముతో మరి ఆనందిస్తూ ఉండండి. ఒకవేళ మారు మనసు పొందని పక్షంలో ఈ మాటల ద్వారా మరి యేసు దగ్గరికి ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చిన విధముగా నీవు కూడా మరి మరి యేసయ్య దగ్గరికి వచ్చినట్లయితే యేసయ్య నిన్ను చేర్చుకుంటాడు. చేర్చుకొని ఆయన ఏం చేస్తాడంటే నిన్ను రక్షిస్తాడు. మరి ఇంకొక విషయం చెప్తున్నాను. మరొక విషయం ఏమిటంటే మారు మనసు పొందిన జక్కయ్య అని ఒక ఆయన ఉన్నాడు. అదే లూకా సువార్తలో 19వ అధ్యాయంలో మరి మనం గమనించినట్లయితే ఆ యేసు ప్రభువు యెరికో పట్టణంలో ప్రవేశించినప్పుడు, హల్లెలూయా హల్లెలూయా, యేసు ప్రభు యెరికో పట్టణంలో ప్రవేశించాడు. ఆ దారిని గుండా వెళ్తున్నాడు. వెళ్తుంటే ఇక్కడ జక్కయ్య అనే ఒక అతను ఉన్నాడు. అతని మనసు మరి ఎప్పుడు చూసినా కానీ లంచాలతోనూ మరి ప్రజల దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేయడంలోనూ ఉన్నాడు. అలా ఉన్న అతను యేసు ఎవరో చూడాలని చెప్పి అనుకున్నాడు. అనుకోని ఏం చేశాడు, తన మనసును మార్చుకోవాలి అని నిర్ణయం తీసుకొని ఏం చేశాడంటే ఒక మేడి చెట్టు ఎక్కాడు. మరి లూకా సువార్త 19వ అధ్యాయం 5వ వచనములో మనం గమనించినట్లయితే యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసిందని అతనితో చెప్పగా యేసు ప్రభు ఆ దారిని వస్తూ మరి జక్కయ్యను చూశాడు. జక్కయ్యను చూసి నేను నీ ఇంటికి వస్తానని చెప్పాడు. నీ ఇంటికి రక్షణ వస్తుందని చెప్పాడు. అలా చెప్పినప్పుడు అతడు సంతోషముతో ఏం చేశాడంటే మరి ఆ చెట్టు దిగి యేసును చేర్చుకున్నాడు. యేసును చేర్చుకొని మారు మనసు పొంది ఏమంటున్నాడంటే, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను, నేను ఎవని వద్దనైనా అన్యాయంగా దేన్నైనా తీసుకుని ఎడల అతనికి 4 అంతలు మరలా చెల్లిస్తాను అంటున్నాడు. 4 అంతలు చెల్లిస్తాను అంటున్నాడు. మరి బీదలకు కూడా ఇచ్చేస్తాను అంటున్నాడు. అందుకని మరి ఇతను మారు మనసు పొందిన వ్యక్తిగా మనము గమనించాలి. ఇతడు మరి అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు. యేసు ప్రభు ఈ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు. అందుకని ఈ లోకంలో ఉన్న ప్రతి కుటుంబము రక్షణ పొందాలి. అందుకే ఆయన సిలువలో మరి మరణం చెందాడు. మూడో దినంలో తిరిగి లేచాడు. మరి మనుషులకి పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు. మరి ఆ పరలోక రాజ్యము పొందుకోవడానికి మనం అందరం మారు మనసు పొందాలి. మారు మనసు పొందని వారు మారు మనసు పొంది ఆ పరలోక రాజ్యంలో నిత్య నివాసంలో మనము ఉండాలి. మరి తప్పిపోయిన గొర్రె మరి ఏ విధంగా దొరికి సంతోషంగా ఉందో, ఈ లోకంలో నువ్వు దారి తప్పిపోయి ఒకవేళ తిరుగుతున్నావేమో, లోకంలో ఉన్నావేమో, ఆయన నీ కోసం ఇంకా మరి తన రెండు చేతులు చాచి నీ వైపు ఆయన చూస్తున్నాడు, పిలుస్తున్నాడు. మరి అందుకని సేవకులు వాక్యం చెప్తున్నారు, బహిరంగ సువార్త పరిచర్యలు జరుగుతూ ఉన్నవి, వీధి కూటాలు జరుగుతున్నవి. ఇవన్నీ ఎందుకంటే మనుషులు రక్షణ పొందాలని, మరి మారు మనసు పొందాలని. అలా మారు మనసు పొందినప్పుడు దేవునికి సంతోషము, మనందరికి కూడా సంతోషము. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, మహిమగల దేవా, నీ వాక్యము ద్వారా ప్రభువా మరి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈ వాక్యము విన్న వాళ్ళందరినీ నాయన దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్యములో మారు మనసు పొందాలి అని చెప్పి నాయన మరి వాక్య అంశము నాయన నువ్వు మాట్లాడిన విధానం ఆ పరిశుద్ధాత్మ దేవుని బట్టి వందనాలు ప్రభువా. అయా, మారు మనసు పొందని వారు మారు మనసు పొందుటకు సహాయం చేయనైనా, మారు మనసు పొందిన వారిని ఇంకనూ ఆశీర్వదించమని అడుగుచున్నాను ప్రభువా. అయా నాయన ఈ